అయిపోయింది రేపు సాయంత్రం ఆరు గంటలకు.
Andhra Pradesh S C S T rights protection council state working ప్రెసిడెంట్గా ఈ రోజున తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతికి చెందినటువంటి దాసరి రాంబాబు గారికి ఈ రోజున స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పదవి నియ నియామకపత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర పర్యటనలో భాగంగా మేము తిరుపతి పట్టణం కూడా సందర్శించడం జరిగింది. వారి ప్రాంతంలో కూడా దళితులకు, చర్మకారులకు మరి మేము అక్కడ లిడ్ క్యాప్ భూములు ఉంటే వాటిని కూడా వీరికి చూపించి వారి స్థానిక ఎమ్మెల్యే గారితో పులివర్తి నాని గారితోనూ, అలాగే వీరిని తీసుకునే తిరుపతి జిల్లా కలెక్టర్ కె వెంకటేశ్వరన్ ఐఏఎస్ అధికారి గారితో కూడా వీరిని కలిపి పరిచయం చేసి మేము అక్కడ ఉన్నటువంటి భూములు కూడా అక్కడున్న చర్మకార, దళిత, మాదిగ యువతి యువకులకి ఉపాధి నిమిత్తం ఆ భూములను కూడా ఆ భూముల్లో కూడా వెళ్ళి మేము పరిశీలించడం జరిగింది. ఆ యొక్క దామినేడు గ్రామంలో చైతన్య నగర్లో డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో దాదాపు పది ఎకరాల భూమి దాకా ఉంది. ఐదు ఎకరాల దాకా కబ్జా అయింది. ఉన్న ఐదు ఎకరాలను కూడా మేము వారికి లిడ్క్యాప్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అక్కడ లెదర్ పార్క్ నిర్మాణం నిర్మించడానికి అక్కడున్న తిరుపతి జిల్లా collector Shri K Venkateswararao I A S అధికారి గారు, అలాగే చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పులివర్తి నాని గారు కూడా మాకు వీరందరి సమక్షంలో మాకు హామీ ఇచ్చున్నారు. అందుని బట్టి మేము ఈ మీడియా వారి ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి అధికారులకి, ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క ఈ రోజున మేము రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా పదిహేడు జిల్లాల పర్యటన పూర్తి చేసుకున్నాను. ఇంకా త్వరలోనే ఎనిమిది జిల్లాలు కూడా పూర్తి చేసిన తర్వాత.